అన్ని రంగాల ప్రజానీకాన్ని మోసం చేసిన పార్టీగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీని మళ్ళీ ఏదో కొట్లాడతా అని అధికారంలో ఉన్నప్పుడే ఆ పార్టీ చేయలేని పని ఇవాళ కొట్లాడితే ఆస్కారం లేదు. కాబట్టి వాళ్ళతో కూడా ఇవాళ ఏమయ్యే పని లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్రితం అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా 6 నెలలుగా నాన్చివేత ధోరణి ప్రదర్శిస్తూ తెలంగాణ అన్ని వర్గాల ప్రజానికాన్ని మోసం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ఆ రెండు పార్టీలకు ఓట్లు వేస్తే ఒకడేమో అధికారం నుండి చేయనివాడు, ఒకడేమో మాట ఇచ్చి తప్పినవాడు. కాబట్టి ఈ మాట ఇచ్చిన పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాబట్టి ఇవాళ ప్రేమేందర్ రెడ్డి శాసన మండలిలో, శాసనసభలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు, బయట మేమందరం కూడా ఇలా ప్రైవేటు స్కూళ్ళల్లో, కాలేజీలలో పనిచేసే ఉద్యోగులు కావచ్చు, ఇవాళ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ చేస్తున్న వాళ్లకు డిఏ రాకపోవడం వల్ల పడే ఇబ్బందులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, ఈ అన్ని వర్గాల ప్రజలకి అండగా ఉండి మేము మీ సమస్యల పరిష్కారంలో మీతో పాటుగా ఉంటామని చెప్పి మీకు మాట ఇస్తూ మీ అందరికీ ఇలా మోడీ గారి గురించి చెప్పాల్సింది అక్కర్లేదు. 10 ఏళ్ల కాలంలో తనదైన శైలిలో ఒక ముద్ర వేసి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాల, అన్ని వర్గాల, అన్ని మతాల, అన్ని ప్రాంతాల విశ్వాసం చూరగొన్న వ్యక్తి. కాబట్టి మొన్ననే మోడీ గారికి ఓట్లేసామని చెప్పి అందరు చెప్తున్నారు. ఎప్పుడు ఈ భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు కూడా ఎన్నడూ గెలవని ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మా సీతారాం నాయక్ గారు కావచ్చు, అదేవిధంగా మా వినోద్రావు కావచ్చు, మేము గొప్పగా ఓట్లు వచ్చే ఆస్కారం ఉంది, మేము 2 గెలిచిన ఆశ్చర్యం అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ మోడీ గారి ప్రభావం మణుగూరులో ఉంది, మోడీ గారి ప్రభావం భద్రాచలంలో ఉంది, మోడీ గారి ప్రభావం కొత్తగూడలో ఉందని అర్థమవుతా ఉంది. కాబట్టి రాబోయే చరిత్ర బీజేపీదే. ఇప్పటి వరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో అర్థమైపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఏందో అర్థమైపోయింది. ఇక ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం ఉంది. ఇవాళ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే, ఇవాళ తెలంగాణ గొప్పగా అభివృద్ధి చెందాలంటే మోడీ గారి సహకారం లేకుండా సాధ్యం కాదని చెప్పి అర్థమైంది. కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా రాబోయే కాలంలో తెలంగాణ ప్రాంత ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి దానికంటే ముందొచ్చే సర్పంచ్ ఎన్నికలు, దానికంటే ముందొచ్చే ఎంపీటీసీ ఎన్నికలు, దానికంటే ముందొచ్చేటువంటి మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలలో.
పార్టీ సీరియస్గా పోరాటం చేస్తుంది. ఆ ఎన్నికల్లో కూడా గెలుస్తుంది. మళ్ళా వచ్చే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా భారతీయ కార్యకర్తలు కూడా, నాయకులు కూడా మాకు అండగా ఉండి ప్రజలకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నమస్కారం సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ.